తీతు ఈ కృపను ఏలాగు పూర్వము మొదలు పెట్టెనో అలాగున దానిని మీలో సంపూర్ణము చేయుమని మేమతని వేడుకొంటిమి. మాసిదోనియా సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాము. ఎలాగనగా వారు బహుశ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి.
ఎలాగనగా వారు బహుశ్రమల వలన పరీక్షించబడినప్పుడట సంతోషించారట. దేవునికి స్తోత్రం చెప్పాలి ఒకసారి.
మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈరోజు ఈ వర్తమానానికి స్పందిస్తున్నారు, స్పందించబోతున్నారు. అట్టి కృప వారిలో విస్తరించును గాక. ఆ కృప వారిలో మల్టిప్లై అవును గాక. ఆ కృప వారిలో ప్రవహించును గాక. ఈ కల్వరి మినిస్ట్రీస్లో ఆ గ్రేస్ ప్రవహించును గాక. అడ్డుగోడలు, ఆటంకాలు, అభ్యంతర మాటలు మా జీవితాల్లో కొట్టివేయబడాల ప్రభ. అట్టి మాటలు పడద్రోయబడాలి మా లైఫ్లోను. నీ మాట, నీ కృప విస్తరణ జరుగును గాక. ఏసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమెనని చెప్పండి గట్టిగా.